అయితే అంతకంటే మంచి పాసిబిలిటీని ఈరోజు మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. Okay, it's right. మనకి యూదుల్లో ఒక పద్ధతి ఉందండి. ఆ యూదుల్లో పద్ధతి ఏంటంటే, ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారనుకోండి. అంటే యూదుల్లో చాలామందికి యూదుల్లో చాలామందికి ఇద్దరు తండ్రులు ఉంటారు, టూ ఫాదర్స్ ఉంటారు చాలామందికి, అందరికీ కాదు కొంతమందికి. ఇద్దరు తండ్రులు అంటే మళ్ళీ తప్పుగా అపార్థం చేసుకోకండి. ఇక్కడ దీన్ని లెవరేట్ మ్యారేజెస్ అంటారు. లెవరేట్ మ్యారేజెస్ అంటారు. లెవెర్ లెవరేట్ అనేటువంటి పదం లాటిన్ వర్డ్, లాటిన్ పదం నుంచి వచ్చింది. దీని ఎటమాలజీ లాటిన్ నుంచి వచ్చింది. లెవెర్ అనగా అర్థం ఏంటంటే మరిది అని అర్థం, హస్బెండ్స్ బ్రదర్ అని అర్థం, బావ మరిది, ఈ రెండు అర్థాలను కలిగి ఉంటుంది. అంటే దీని ఉద్దేశం ఏంటంటే, ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారనుకోండి, సింపుల్గా సింపుల్గా ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. బ్రదర్ వన్ పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టక మునిపే ఈ బ్రదర్ వన్ చచ్చిపోయాడు. అప్పుడు ఈవిడేం చేసిద్దంటే, ఈవిడ ఏం చెయ్యాలంటే, ఇప్పుడు భర్త చనిపోయాడు కదా, పిల్లలు లేరు కదా, అందుకని ఇప్పుడు ఈవిడ ఏం చేయాలంటే ఆ భర్త తమ్ముణ్ణి పెళ్లి చేసుకోవాలి, లేదంటే ఆ భర్త సోదరుణ్ణి పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకున్న తర్వాత ఆ భర్త సోదరుడికి ఈవిడికి ఫస్ట్ పిల్లోడు పుడతాడే, ఫస్ట్ పిల్లోడు, ఆ ఫస్ట్ పిల్లోడు ఆ చచ్చిపోయిన భర్త ఉన్నాడే అతని వంశంలోకి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఇక్కడ ఆస్తి ఆస్తి విషయంలో గొడవలు రాకుండా ఉండటానికి, ఒకడి యొక్క ఆస్తి ఒకడి సొత్తు కాకుండా ఉండటానికి, వాడి వంశం మరువబడకుండా ఉండటానికి ఇది ప్రాచీన మధ్యప్రాచ్యంలో ఒక సంస్కృతి, ఒక సంస్కృతి. ఉదాహరణకి ఇది ఒక యూదుల్లోనే కాదండి, మన భారతదేశ హిందూ గ్రంథాల్లో కూడా దీని గురించి రాయబడింది. ముఖ్యంగా మనుధర్మశాస్త్రం నవమోధ్యాయము యాభై తొమ్మిదో శ్లోకాన్ని కనుక మనం జాగ్రత్తగా చదివినట్లయితే, దేవరాద్వా సపిండాద్వా స్త్రీయా సమ్యగ్ని యుక్తాయ ప్రజేప్సితాది భవ్య సంతానస్య పరీక్షయే అనేటువంటిది మనకు కనపడుతుంది. దీని అర్థం ఏంటంటే, పిల్లలు లేని ఒక స్త్రీ, తన మగడు వల్ల పిల్లల్ని కనలేకపోయిన ఒక స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆవిడ తన భర్త, తల్లిదండ్రులు, గురువు వంటి వారి ఆజ్ఞను వడసి తన మరిది వలన కానీ, తన మరిది తన యొక్క ఆవిడ యొక్క మరిది వలన కానీ, అంటే తన భర్త యొక్క తమ్ముడు మరిది వలన కానీ, గుపిండదాయాది వలన కానీ పిల్లల్ని బడయవచ్చు, అనగా పిల్లల్ని కనవచ్చు అని మనుధర్మశాస్త్రం మనకి చాలా క్లియర్గా చెప్తుంది. సరే, కొంతమంది మనుధర్మశాస్త్రంలో ప్రక్షిప్తాలు ఉన్నాయండి, బ్రిటిషర్స్ కాలంలో కొన్ని యాడ్ చేయబడ్డాయి అని అంటూ ఉంటారు. మరి కొంతమంది ఏమో అలా ఏమీ లేదు, అది వారి కేవలం వారి కల్పితం మాత్రమే అని చెప్తూ ఉంటారు. సరే, నేను ఈ పాయింట్ యొక్క అథెంటిసిటీ గురించి నేను మాట్లాడట్లేదు.
ఇది నేను కోట్ చేయటం వెనుక నా ఉద్దేశం ఏంటంటే, ఈ పాయింట్ నిజంగా అథెంటిసిటీ కలిగిందా అథెంటిసిటీ లేనిదా అని చెప్పడంలో కాదు, కానీ నేను పూర్వం చదివినప్పుడు నాకు ఈ విషయం అక్కడ పుస్తకంలో కనిపించింది, కేవలం దాని ఒక క్రాస్ రిఫరెన్స్గా మాత్రమే మీకు ఇస్తున్నాను. ఓకే, నెక్స్ట్ నెంబర్ టూ ఏంటంటే మరొక కౌటిల్యుడు అనేటువంటి ముఖ్యంగా హిందూ సాహిత్యంలో మనకు ఎక్కువ కనపడుతూ ఉంటాడు. సరే, అతను కల్పిత పాత్ర అని కొంతమంది అంటారు, లేదండి నిజమైన వ్యక్తి అని మరికొంతమంది అంటారు. ఇక్కడ కూడా నేను ఇతను ఎగ్జిస్టింగ్లో ఉన్నాడా లేదా అనేటువంటి విషయం నేను మాట్లాడట్లేదు, కానీ అతని చేత వ్రాయబడినటువంటి గ్రంథంగా లేదంటే అతని పేరుతో పిలువబడుతున్నటువంటి గ్రంథంగా చెప్పుకునేటువంటి కౌటిల్యం అర్థశాస్త్రం అనేటువంటి దానిలో శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు అనేటువంటి ఆయన కూడా దాన్ని తెలుగులోకి అనువాదం చేశాడు. సో కౌటిల్యం అర్థశాస్త్రం ఆంధ్ర వ్యాఖ్య బాలానందిని అనేటువంటి పుస్తకంలో కూడా మూడవ అధికరణం నాలుగవ అధ్యాయం చివర్లో కూడా ఈ లెవరేట్ మ్యారేజెస్ గురించి మనకు కనపడుతూ ఉంటుంది. దాని గురించి కూడా ఒకసారి మీరు చూడండి, మీకు చూపిస్తాను. దీర్ఘకాల ప్రవాసి అయిన భర్తకై, ప్రవ్రాజితుడైన భర్తకై, చచ్చిపోయినట్లు వినవచ్చిన భర్తకై ఏడు తీర్థముల కాలము సంతానవతి అయిన ఎడల ఒక సంవత్సరము నిరీక్షించవలెను. అటు తర్వాత ఆమె వివాహార్థమై తన పతి సోదరుని చేరవచ్చును. తన పతి పతి సోదరుని చేరవచ్చును. సోదరులు అనేకులు ఉన్నప్పుడు భర్తకు దగ్గరివాడు, ధార్మికుడు, పోషించుటకు సమర్థుడైన వాడు, అవివాహితుడైన కనిష్ఠుడు వీరిలో ఒకరిని చేరవచ్చును. సోదరుడు లేనప్పుడు సోదరుడు కానివాణిని గాని, సపిండుని గాని, సమీప బంధువును గాని చేరవచ్చును. వీరిలో వరుస క్రమము ఇది ఏ అని. అంటే ఇక్కడ కూడా ఒక స్త్రీ తన భర్త చచ్చిపోయినా కానీ, లేదంటే ఇతరత్ర కొన్ని కారణాలు చెప్పాడు కదండి, ఆ కారణాల వలన కానీ ఆవిడ మరల తన భర్త యొక్క సోదరుని, పతి సోదరుని అని ఉంటుంది అక్కడ, తన పతి సోదరుణ్ణి వివాహం చేసుకోవాలి. ఒకవేళ తన పతి సోదరుల్లో మళ్ళా చాలామంది ఉంటే ఎవరైనా డౌట్ రావద్దు, వాళ్ళు ఎవరైతే పోషించగలుగుతాడో, మరి లేదంటే ఇంకా పెళ్లి కాని కనిష్ఠుడు ఎవరైతే ఉంటారో, లేదంటే జ్యేష్ఠుడు ఎవరైతే ఉంటారో, అది కూడా కాదంటే సమీప బంధువు ఎవడైతే ఉంటాడో ఇలాంటి వారిని కూడా వివాహం ఆడవచ్చు అని మనకు తెలియజేస్తుంది. ఈ విధంగా మనుధర్మశాస్త్రం నవమోధ్యాయము యాభై తొమ్మిదో శ్లోకం కానివచ్చు, కౌటిల్యం అర్థశాస్త్రం మూడవ అధికరణం నాలుగవ అధ్యాయంలోని చివరి వచనాలు కానివచ్చు, మనకి లెవరేట్ మ్యారేజెస్ని సపోర్ట్ చేస్తున్నట్లుగా చాలా క్లియర్గా ఉంటుంది. మరొకసారి చెప్తున్నాను, వాటిల్లో ఉంది కాబట్టి నేను నమ్మేది కరెక్ట్ అని చెప్పడానికి నేను వాటిని కోట్ చేయట్లేదు. కేవలం నాకు పుస్తకాలు చదివే అలవాటు ఉంది, దానిలో భాగంగా ఇవి చదివినప్పుడు నాకు ఈ పాయింట్లు కనపడి కనుక వాటిలోది మాత్రమే నేను కోట్ చేస్తున్నాను. మరి ముఖ్యంగా దీని యొక్క అథెంటిసిటీని కూడా నేను ఇక్కడ ప్రస్తావించటం లేదు, ఈ విషయాన్ని కూడా మీరు గమనించండి. అంతే కదండి, ఇప్పటికీ మీరు కుర్దిస్తాన్కి వెళ్తే, కుర్దిష్ పీపుల్ దగ్గరికి వెళ్తే ఇప్పటికీ స్టిల్ now till now ఇప్పటికీ కూడా వాళ్ళలో ఇప్పటికీ లెవరేట్ మ్యారేజెస్ జరుగుతాయి. లెవరేట్ అంటే ఏం లేదు, మళ్ళీ చెప్తున్నాను, భర్త చచ్చిపోతే భర్త తమ్ముడిని పెళ్లి చేసుకునే పద్ధతిని లెవరేట్ అంటారు. నేను ఈ పదాన్ని ఎక్కువ ఉపయోగిస్తుంటా, ఓకేనా.
కాబట్టి ఇది ఇప్పటికీ కూడా కుర్దులోకి వెళ్తే, మనం కుర్దుల్లోకి వెళ్తే మనకి ఇప్పటికీ కనపడుతుంది. ఎందుకంటేనండి ఈ రోజుల్లో మన భారతదేశంలో ఏంటంటే అదేంటండి అన్న భార్య వదినవుతుంది కదండి, ఇతను మరిది అవుతాడు కదండి అన్న కరెక్టే కరెక్టే మేము కూడా దాన్నే విశ్వసిస్తాం. ఇది మా మాది భారత సంస్కృతి, మాది యూదయ సంస్కృతి కాదు. మాది యూదా అనేది కేవలం మేము క్రీస్తుని నమ్ముకున్నాం కాబట్టి, ఆయన పూర్వీకులు వాళ్ళు కాబట్టి మాకు యూదులతో ఆ విధంగా కనెక్షన్ ఏర్పడింది తప్ప we are Indians, we belongs to the Indian culture. Okay right, it's right. పక్కన పెడితే కరెక్టే. నేను ఇందాక చెప్పినట్లుగా మరి ఒకవేళ వదిలిన కనుక అలానే చూస్తే మరి మనుధర్మశాస్త్రంలో, కౌటిల్య అర్థశాస్త్రంలో అలా ఎందుకు ఉంది అనేది ఇక మీరే ఆలోచించుకోండి, అది మీ స్వీయ చిత్తానికి వదిలేస్తాను. ఎందుకంటేనండి వరసలు అనేవి మతాల్లో కూడా మరలా ప్రాంతాలను బట్టి మారిపోతుంటాయండి. ఇప్పుడు ఉదాహరణకి మనం తెలుగు వాళ్ళం కదా, తెలుగు తెలంగాణ ఈ పరిసర ప్రాంతాల్లో అత్త కూతురు మనకి మరదలు అవుతుంది. I'm right? అత్త కూతురు, మామయ్య కూతురు కానీ అత్త కూతురు కానీ మనకి మరదలు అవుతుంది, చేసుకోవటానికి వరస అయిద్ది, పెళ్లి చేసుకోవటానికి వరస అయిద్ది. కానీ హిందువుల్లో, ముఖ్యంగా హిందువుల్లో మీరు మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, నార్త్ ఇండియాలో అనేక స్టేట్లకు మీరు వెళ్ళారనుకోండి, అత్త కూతురు బహెన్ చెల్లి అవుతుంది. అక్కడ అత్త కూతురుని తేడా చూడకూడదు, అత్త కూతురు చెల్లిలాగా చూస్తారు, చెల్లిలానే గౌరవిస్తారు. ఇక్కడ మనం అన్న కూతుర్ని ఏ కళ్ళతో అయితే చూస్తామో పవిత్రంగా, అక్కడ అత్త కూతుర్ని కూడా అలా పవిత్రంగానే చూస్తారు. మళ్ళీ వాళ్ళు హిందువులే, ఇల్లు హిందువులే. ఇక్కడ అత్త కూతుర్ని పెళ్లి చేసుకునే ఇక్కడ మన కల్చర్లోని హిందువులే, మధ్యప్రదేశ్ వెళ్తే అత్త కూతుర్ని చెల్లిగా చూసేవాళ్ళు కూడా హిందువులే. అంటే ఒకే మతంలోనే ప్రాంతాలను బట్టి వేరు వేరుగా ఉంటుంది. ఇక్కడ దానికి ఏదైనా కారణం అయి ఉండొచ్చండి. ఇక నేను కారణాలు వెతకట్లా, ఆ కారణమా ఈ కారణమా ఏట దీని గురించి నేను ప్రస్తావించట్లా. నేను కేవలం నా ఇంటెన్షన్ ఒకటే, ఒకే మతంలోనే నార్త్లో ఒకలా ఉంటుంది, సౌత్లో ఒకలా ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనం వరసల్ని ప్రశ్నించేటప్పుడు మన వరస కూడా పక్కనోడికి కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంట్రాయుడు అనుకుంటాడు. ఇప్పుడు మనం ఉన్నామండి ఆంధ్రాలో, అత్త కూతురు ఉంది, మరదలు ఉంది, మరదలతో చనువుగా ప్రేమగా మాట్లాడుతున్నాం అనుకోండి, మధ్యప్రదేశ్ వాడు వస్తే హవ్వా ఏంట్రాయుడు, ఏంట్రా చెల్లితో ఏంట్రాయుడు ఇట్ట చేస్తున్నాడు, అసలు చెయ్యి వచ్చినారా అనుకుంటాడు వాడు. ఎందుకంటే వాడికి అక్కడ చెల్లి అయింది కాబట్టి. కాబట్టి నా వరస ఆడి కళ్ళకి తప్పు అయింది, వాడి వరస నా కళ్ళకి తప్పు అయింది. కాబట్టి ఏంటంటే ప్రాంతాలను బట్టి వరసలు మారిపోతూ ఉంటాయి. సో అలాగనే కూడా జూయిష్ పీపుల్లో కానీ, జూయిష్ పీపుల్లోనే కాదండి, ఇప్పుడు నేను హిందూ గ్రంథాలను కోట్ చేశాను, ఇక్కడే కాదండి, మీరు జపాన్లో కూడా మనకి ఈ కల్చర్ ఉంటుంది. జపాన్లోని ప్రాచీన తెగల్లో మనం ఆలోచిస్తే ఈ కల్చరు జపాన్ ప్రాచీన తెగల్లో మనకు కనపడుతుంది. అంతే కదా, హన్ అనేటువంటి తెగలో ఏడో శతాబ్దం వరకు కూడా ఈ కల్చర్ ఉన్నట్టుగా మనకి ఇప్పటికి ఆధారాలు ఉన్నాయి. అంతేకాదు ఈ మిడిల్ ఏషియాలో కానీ, ఈ ఈస్టర్న్ ఆఫ్రికాస్లో కానీ చాలా ప్రాంతాల్లో, ఇందాక నేను అన్నట్టు కుర్దిష్ పీపుల్లో కానివచ్చు, ఇటు హన్ ట్రైబ్స్లో కానివచ్చు, జపాన్లో కానివచ్చు, చైనాలో కానివచ్చు, చాలా ప్రాంతాలలో కూడా ఇలాంటి సాంప్రదాయాలు, ఇలాంటి ఆచారాలు ఉన్నాయి. కాబట్టి మనం జుగుప్సకు గురవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే బంధాల్లో ప్రాథమిక బంధాలు ఉంటాయి, ద్వంద్వార్థీత బంధాలు ఉంటాయి. ఆ